ప్రతిపక్షంలో ఉంటే ఒకలా విమర్శలు చేస్తారు, తీరా అధికారంలోకి వస్తే ఇంకోలా ప్రవర్తిస్తారు. ఇప్పుడు ఏపీలో కూటమి అదే చేస్తుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో వైసీపీ హయాంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో దౌర్జన్యాలు జరిగాయని అప్పట్లో చంద్రబాబుతో పాటు పవన్ ఆరోపించారు. అటు తర్వాత వచ్చిన ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను బహిష్కరించారు కూడా. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఎనిమిది నెలల కిందట కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో ఇప్పుడు నాటి మాటలను గుర్తు చేసుకోకుండా కూటమి అదే విధంగా దిగిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈరోజు మున్సిపాలిటీ, నగరపాలక సంస్థలకు సంబంధించి ఉప ఎన్నికలు జరిగాయి. కానీ అడుగడుగునా కూటమి తన అధికార దర్పాన్ని ప్రదర్శించింది. అప్పట్లో వైసీపీ అలా వ్యవహరించింది అనే ఆరోపణలు చేసింది తామే అన్న విషయాన్ని మర్చిపోయింది తెలుగుదేశం పార్టీ. తిరుపతిలో కూటమి పార్టీలు రచ్చ చేశాయి. వైసీపీకి చెందిన మహిళా కార్పొరేటర్ల విషయంలో జనసేన ఎమ్మెల్యే కుమారుడు అభ్యంతరకరంగా ప్రవర్తించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎనిమిది మంది కార్పొరేటర్లను కొట్టి లాక్కెళ్లినట్లు వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అందులో నలుగురిని మాత్రమే విడిచిపెట్టారని, మిగిలిన ఆ నలుగురు ఏమయ్యారో కూడా తెలియడం లేదని ఏపీలో ఆటవిక పాలన రాజ్యమేలుతోందని ఆరోపిస్తోంది వైసీపీ. అటు వ్యవస్థలు సైతం నిర్వీర్యమయ్యాయని ఆందోళన చెందుతోంది. మరో పది నెలల కాలానికి మున్సిపల్ కార్పొరేషన్లో వివిధ కారణాలతో ఖాళీ అయిన mayor, deputy mayor, municipal chairman, vice చైర్మన్ల స్థానాలకు ఈరోజు మూడు ఎన్నికలు నిర్వహించేందుకు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. అయితే మొత్తం పది చోట్ల ఎన్నికలకు నిర్ణయించగా ఈరోజు ఏడు చోట్ల మాత్రమే ఎన్నికలు జరిగాయి. ఏడు చోట్ల tdp కూటమి స్పష్టమైన హవా కనబరిచింది. తిరుపతిలో మాత్రం విధ్వంసం చోటు చేసుకుంది. అటు ప్రత్యర్థులకు రక్షణ కల్పించడంలో అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైంది. మారింది అధికారమే తప్ప విధానాలు కాదని అభిప్రాయం అంతటా వ్యక్తమవుతోంది. ప్రస్తుతం కూటమి పార్టీల తీరు చూస్తుంటే భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలు ఏ స్థాయిలో ఉండబోతున్నాయో అర్థమవుతోంది. సోషల్ మీడియా వేదికగా దీనిపై అనేక రకాల ఆరోపణలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం తీరుపై ముప్పేట విమర్శలు వ్యక్తమవుతున్నాయి.